బెలూం caves చూడటానికి వెళ్ళామండి మేము. ఇవి కర్నూలు జిల్లాలో ఉన్నాయి. ఇవి ప్రకృతి సహజంగా ఏర్పడినాయి అంటండి. మామూలుగా అంటే మనిషి తయారు చేసినవి అయితే కాదంట. దాదాపు 3.5 కిలోమీటర్ల దూరం ఉంటుందండి లోపల, గుహ లోపల. ఇట్లా లోపల నుంచి కొంచెం దూరం వెళ్ళాక చూస్తే పైన ఆకాశం ఇట్లా వ్యూ ఇలా కనపడుతుంది అనమాట. దీన్ని ఐరోపా వాసి కనుక్కున్నాడు అంటండి ఫస్ట్. ఎవరో రాబర్ట్ అని ఆయన కనుక్కున్నాడంట, అప్పుడు దాకా తెలియదంట. ఇవన్నీ పొలాలలో భూగర్భం లోపల ఏర్పడినాయి అనమాట సహజంగా, వాటికై అవే ఏర్పడ్డాయంట. ఇంకా కాకపోతే నడవటానికి వీలుగా ఉండేటట్టు మన వాళ్ళ కింద రోడ్డు కొంచెం దూరం వేశారు. అట్లా ఇట్లా పట్టుకొని రైలింగ్ కానీ పక్కన అక్కడక్కడ లోపల గాలి రావడానికి ఆక్సిజన్ పైపులు పెట్టారు. ఇక్కడ నుంచి అయితే మరీ బురదండి అసలు, చెప్పులతో నడవలేము. చెప్పులు పూర్తిగా తీసేసి కాళ్ళతోటే నడవాల్సి వస్తుంది. గుహలు అయితే 4-5 గుహలు ఉన్నాయి కానీ అన్ని గుహల్లోకి వెళ్ళట్లేదండి. మరి ఎందుకో కానీ ఇదిగో ఈ గుహలోకి ఊరక బయట నుంచి చూసి వస్తున్నారు. ఇంకా మేమైతే అసలు ముందు లోపలికి వెళ్ళడానికి భయపడ్డా నేను. లోపల నుంచి వచ్చిన వాళ్ళు అసలు గాలి ఆడట్లేదు అని చెప్పారనమాట. కాకపోతే అంతేం లేదు, బాగానే ఉంది. ఆక్సిజన్ పైపులు పెట్టారు, లైటింగ్ పెట్టారు అక్కడక్కడ. కొన్ని చోట్ల అయితే బాగా చీకటిగా ఉంటుందండి. ఈ గుహ చూడటానికి టికెట్ అయితే మనిషికి 70 రూపీస్ ఛార్జ్ చేశారనమాట. ఇంక ఈ విధంగా అన్ని గుహలు 2-3 గుహలకైతే ఊరక బయట నుంచి చూసి వచ్చేస్తున్నారు. ఈ గుహకు మాత్రము ఒక 3 కిలోమీటర్ల వరకు అయితే బాగానే నడిచి వెళ్ళొచ్చండి. ఇది ఇక్కడైతే బురద చూడండి ఎట్లుందో కింద, కాళ్ళు బాగా లోపలికి దిగిపోతాయి అన్నమాట. పెద్దవాళ్ళమైతే కష్టం వెళ్ళడము, పిల్లలైతే కొంచెం దూరం వెళ్ళేసి వస్తున్నారు. ఇంకొక అర కిలోమీటర్ వెళ్తే మాత్రం వాటర్ ఉన్నాయంట లోపల. ఇదిగో ఇది ఇక్కడ వరకు వెళ్ళామండి, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి వంగి వెళ్ళాలి, ఇంకా నడవటానికి లేదు, కూర్చొని వెళ్తున్నారు అనమాట. కూర్చొని వెళ్ళి వస్తున్నారు. ఇంకా ఎందుకులమ్మని చెప్పని అక్కడ దాకా చూసి ఆ పిల్లలు అయితే పట్టుకొని వస్తున్నారు, జారుతున్నారు. ఆల్రెడీ వర్షం పడిందంటే నీళ్ళు వచ్చాయంట గుహలోకి, అందుకని బాగా బురద బురదగా ఉందని. మన ఇండియాలోనే అతిపెద్ద గుహలలో రెండవది అంటండి ఈ బెలూం గుహలు అనేవి. అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు అనమాట గైడ్స్. మీలో ఎవరన్నా చూడకపోతే మాత్రం చూడటానికి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.